నా పట్టుకు తర్వాత దా- దీని మీద పెట్టండి.
ఈరోజు
ఆ, జగన్ గారు చేసే మంచి ప్ర పథకాలు కానీ అన్నీ మీరు తీసుకుంటున్నారు. తప్పకుండా ఈసారి మీరు మళ్ళీ జగనన్నని గెలిపించుకోవాలి. జగనన్నని గెలిచి ఇక్కడ ముఖ్యమంత్రి అయితే ఇక్కడ మళ్ళీ వాసన్నని ఎమ్మెల్యేగా గెలిపించి మంత్రిగా చూసుకోవాలి. తప్పకుండా మీరంతా వాసన్నని గెలిపించాలని ఫ్యాన్ గుర్తు కొట్టేసి కోరుకుంటున్నాను.
తొమ్మిదవ డివిజన్లో మహిళ మహిళలతో మమేకమయ్యి అనే ప్రోగ్రామ్ని ఇక్కడి నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు మీకు తెలుసు, మన జగనన్న ప్రభుత్వం మహిళలకి ఎంత ప్రాధాన్యత ఇస్తారో, ఏ పథకం పెట్టినా కూడా మీ దగ్గర నుంచే స్టార్ట్ అవుతూ ఉంది. అలా అలాంటి పథకాలు పెట్టుకుంటూ ఎన్నో సంక్షేమ పథకాలు మహిళలకే ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వటం, వాళ్ళ వాళ్ళకి కుటుంబాలు అభివృద్ధిలోకి రావాలని చెప్పేసి అన్ని సంక్షేమ పథకాలని ఓన్లీ మహిళ పేర్లని ఏ ఏ పథకం పెట్టినా కూడా మహిళలకే అని చెప్పేసి అలా అది చేసుకుంటూ జరుగుతూ ఉంది. విద్యకి వైద్యకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చిన ప్రభుత్వం ఎవరైనా ఏదైనా ఉందంటే చరిత్రలో ఒక మన వైఎస్ఆర్ వైఎస్ఆర్ ప్రభుత్వమే, జగనన్న ప్రభుత్వమే అనుకున్నవి. అలాగే వాసన్న గారు ఎన్నో మీకు సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ఒంగోలుకి ఎంతో మేలు చేశారు. ఆయన మీకు పట్టాల కోసం ఎంత ప్రతి పరితపించి సాధించారో, పోరాడి సాధించారో అవి మీకు అదే లాస్ట్ మంత్లో ఇక్కడే మనం జరుపుకున్న ఒక పండగ వాతావరణంలో మీ అందరికీ పట్టాలు ఇచ్చి బట్టలు పెట్టి మేడం గారు సార్ అందరూ ఇద్దరు వచ్చి మీకు వాళ్ళ చేతుల మీదుగా పట్టాలు బట్టలు ఇవ్వడం జరిగింది. మన తొమ్మిదవ డివిజన్ ఏ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినా ఇక్కడి నుంచే స్టార్ట్ చేయటం మన ఒక సెంటిమెంట్గా అది వచ్చింది. మన అభివృద్ధిలో దాదాపు ఒక సంక్షేమ పథకాలు తొమ్మిదో డివిజన్కి ముప్పై నాలుగు కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు ఇచ్చారు. అమ్మఒడి అయితేమి, ఆసరాలు అయితేమి, ఏ పథకం ఇచ్చినా కూడా మీ డివిజన్లు అన్నింటిలో కల్లా మన తొమ్మిదో డివిజన్కే ఎక్కువ పథకాలు వచ్చినాయి. అలాగే పట్టాలు కూడా ఐదు వందల అరవై పట్టాలు ఇవ్వడం జరిగింది. డెవలప్మెంట్ కార్యాలు కూడా ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు పెట్టి డెవలప్మెంట్ చేయడం జరిగింది. టౌన్లో టాప్ పొజిషన్లో ఉన్న మన డివిజను, ఈ డివిజన్కి మనం అత్యధిక మెజార్టీ ఇచ్చి మళ్ళీ మనం వాసన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మళ్ళా మంత్రి పదవిగా ఇక్కడికి సన్మానం తీసుకురావాల్సి చెప్పేసి మీ అందరికీ అందరినీ మనం కోరుకుంటూ.
వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత పంతొమ్మిది ఎలక్షన్ అయిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల కాలంలో పరిస్థితులు ఎలా ఉన్నాయనేది కూడా మహిళలందరూ అవగాహన చేసుకోవాలని చెప్పేసి మేము మరీ మరీ కోరుతా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వము ఏదైతే హామీలు ఇచ్చి ఆ హామీలన్నింటినీ తొంగలో తొక్కేసి ఏ పథకాన్ని కూడా ప్రజలకు చేరవేసిన దాఖలాలు లేవు. ఏ ఈ రోజున ప్రతిపక్షాలు తీసుకున్నట్లయితే అన్ని పార్టీలు ఏకమై ఈ రోజు వెళ్తా ఉన్నాయి. కానీ జగనన్న ఒక్కడే నాకు పైన దేవుడున్నాడు, కింద ప్రజల అండ నాకు ఉంది అనే ఒక ధైర్యంతో ఆయన ఈ రోజున ముందుకెళ్తా ఉన్నాడు.
ఎక్కడ చూసినా సరే నా అక్క చెల్లెమ్మలు, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీలు, ఇలాగంత నా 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 అనుకుంటూ తను ఓన్ చేసుకున్నారు. మనము కూడా అలాగనే మా జగనన్న ఇప్పుడు మనం అక్కడ సిద్ధం సభకు చూసినట్లయితే తెలుస్తుంది, చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా మరి ఆ రోజున ఏదైతే పాదయాత్రలో ప్రతి ఒక్కరి హృదయాన్ని టచ్ చేస్తూ ముందుకు పోయి మనకి అందరికీ కూడా నమ్మకం కలిగించే విధంగా వారు పాదయాత్ర సాగితే, ఈ ఐదు సంవత్సరాల పరిపాలన కూడా ఏదైతే వారు మరి మాట ఇచ్చారో నవరత్నాలు అంటూ మన ముందుకు పోయారు. కానీ ఈ రోజున నవరత్నాల కన్నా మించి ముప్పై నాలుగు పథకాలు మన అందరికీ ఇచ్చి మన యొక్క కష్టసుఖాలను తీర్చి మన బిడ్డల చదువుకు కానివ్వండి, అలాగనే కాలేజీ చదువులకు కానివ్వండి, అలాగనే గర్భిణీ స్త్రీలకు కానివ్వండి, అలాగనే వృద్ధులకు కానివ్వండి, రైతులకు కానివ్వండి, అలాగనే మరి కాపులకు కానివ్వండి, అంటే ఈబీసీ నేస్తం అంటే వెనకబడినటువంటి ఓసీలకు కానివ్వండి, అలాగా ఎవరును మనకు మర్చిపోవడానికి వీలైనంత మందిని ఆయన గుర్తుపెట్టుకొని మరి వాహనమిత్ర వాహనదారులకైతేనేమండి ఎవరిని కూడా వదలలేదు. ప్రతి ఒక్కరిని కూడా వారు టచ్ చేస్తూ ప్రతి ఒక్క అవసరాలను తీరుస్తూ మరి ప్రతిపక్షాలు ఎన్ని రకాలుగా వారిని ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నప్పటికీ కూడా మరి అప్పు తెచ్చారో ఏం తెచ్చారో తెలియదు. మనం అంటే మన ఇళ్లలో మరి తల్లి తండ్రి బిడ్డల చదువు కోసమో లేదంటే అవసరాల కోసమో ఒక ఇల్లు కట్టడం కోసమో పెళ్లి కోసమో అప్పో సప్పో చేస్తారు. కానీ ఆ పిల్లలకి తెలియదు అవసరాలు తీరిందా లేదని మాత్రం ఆలోచిస్తారు. కానీ ఈ రోజున రాష్ట్ర పరిస్థితి అలా కాదు. ఆర్థిక వ్యవస్థ మరి చిన్నాభిన్నం అయినప్పటికీ కూడా మన యొక్క స్టేట్ విడదీసినప్పటికీ కూడా అవన్నీ పట్టించుకోకుండా నేను నా మనుషులకి, నా వాళ్ళకి, నా అక్క చెల్లెమ్మలకి నేను మాట ఇచ్చాను కాబట్టి ఇచ్చిన మాట ఖచ్చితంగా నెరవేర్చాలని ఒకే ఒక ధ్యేయంతో ఉద్దేశంతో ఈ రోజున మనకందరికీ కూడా ఇన్ని పథకాలు ఇస్తూ మనలో ఒకటిగా నిలబడినట్టు నాయకుడు మరి మనకు కావాలా వద్దా అనే చెప్పి మరి నిర్ణయించుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను.
సూపర్ థర్టీ ఫోర్ ఇస్తారు. ముప్పై నాలుగు ఎక్కడ, ఆరు ఎక్కడ? ఆరులో కూడా పథకాలన్నీ ఆరు పథకాలు మనల్ని చూసి కాపీ కొట్టినాయి.
జగనన్న ప్రభుత్వం పెట్టిన పథకాలు, సంక్షేమ పథకాలను చూసి కాపీ కొట్టినాయి. దానిలో మూడు పథకాలు, ఒకటి ఉచిత ఆర్టీసీ అని చెప్తున్నారు. ఈ రోజున తెలంగాణలో అతి ఫెయిల్యూర్ అయిన సబ్జెక్ట్ అది ఆర్టీసీ అనేది. ఉచిత ఉచితంగా ప్రయాణం అనేది అక్కడ స్త్రీలు ఆ బస్సుల్లో ఎక్కేటప్పుడు వాళ్ళు జరిగే అవమానాలు ఇప్పుడు ముగ్గురు నలుగురు తెలంగాణ వాళ్ళు నాకు లేడీస్ చెప్పున్నారు. మీరు తప్పకుండా మీరు మా మీరు మీటింగ్లో చెప్పండి, అది ఆ తర్వాత ఇంప్లిమెంట్ అయ్యేది కాదు, అయినా కూడా మాకు ఇది అవమానకరమైన సంఘటన అని చెప్పి చెప్పి వాళ్ళే చెప్తున్నారు. అంటే ఎక్కడెక్కడో చూసి కాపీ కొట్టినవి తప్పించి పద్నాలుగేళ్ల సర్వీస్ ఉన్న చంద్రబాబు గారు ఏనాడన్నా సరే మీకు ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారా? ఇవ్వలేదు. అంటే ఆయనకి పద్నాలుగేళ్ల సర్వీసు అనుభవం, ఆయనకి ప్రజలు ఏ విధంగా అభివృద్ధి చెందాలనేది, సంక్షే సంక్షేమ సంక్షేమ పథకాలు ఏ విధంగా ఇవ్వాలనేది ఆయనకి మరి తెలియలేదా? అంత అనుభవం ఉన్న ముఖ్యమంత్రిగా పద్నాలుగేళ్ళు చేసిన చంద్రబాబు నాయుడుకి తెలియలేదా? మరి ఇప్పుడు మళ్ళీ అబద్ధాలు తీసుకొని మీ ముందుకు వస్తున్నారు. ఏది జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలని తిప్పి తిప్పి మళ్ళీ ఆయన మీకు ప్రవేశపెడతానని చెప్తూ మీ ముందుకు వస్తున్నారు.